God of masses Nandamuri Balakrishna, sensational director Boyapati Srinu కాంబినేషన్లో వస్తున్న most awaited sequel Akhanda 2. Nandamuri Tejaswini సమర్పిస్తున్న ఈ చిత్రాన్ని 14 రీల్స్ ప్లస్ బ్యానర్పై రామాచంట, గోపి ఆచంట భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఎస్ఎస్ థమన్ సంగీతం అందిస్తుండగా సంయుక్త మీనన్ కథానాయికగా నటిస్తోంది. బాలయ్య, బోయపాటి కాంబోలో ఇప్పటికే వచ్చిన సింహ, లెజెండ్, అఖండ మంచి హిట్స్ సాధించగా ఈసారి బాక్సాఫీస్ బద్దలు కావడం ఖాయమని ఫ్యాన్స్ భావిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన పోస్టర్లు, టీజర్లకు అద్భుతమైన స్పందన రావడంతో సినిమాపై అంచనాలు ఆకాశాన్నంటుతున్నాయి. ఈ అత్యంత ప్రతిష్టాత్మక సీక్వెల్ డిసెంబర్ 5న థియేటర్లలో సరికొత్త చరిత్ర సృష్టించడానికి సిద్ధమవుతోంది. ఇక బాలకృష్ణ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న akhanda 2 కోసం మేకర్స్ సాలిడ్ ప్లానింగ్తో సిద్ధమవుతున్నారు. ఈ సినిమాను కేవలం తెలుగుకే పరిమితం చేయకుండా పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకులకు చేరువ చేయాలని చిత్ర యూనిట్ పకడ్బందీగా ప్రణాళికలు రచిస్తోంది. akhanda 2 ప్రమోషన్లో భాగంగా ఇండియాలోని వివిధ ప్రాంతాల్లో భారీ ప్రమోషనల్ ఈవెంట్లను సెట్ చేస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ముంబై, చెన్నైతో పాటు నార్త్ ఇండియాలోని మరికొన్ని ముఖ్య ప్రాంతాల్లోనూ akhanda 2 బృందం పర్యటించనుందట. ఈ పర్యటనల ద్వారా హిందీ, తమిళం, కన్నడ, మలయాళ ప్రేక్షకులకు సినిమాను పరిచయం చేయడానికి ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ మెగా ఈవెంట్లలో బాలకృష్ణ, బోయపాటి శ్రీను పాల్గొని సినిమా విశేషాలను పంచుకోవడం ద్వారా దేశవ్యాప్తంగా అంచనాలను తారాస్థాయికి తీసుకువెళ్లాలని లక్ష్యంగా పెట్టుకున్నారట. మరోవైపు 14 రీల్స్ ప్లస్ బ్యానర్ ఈ సినిమా మార్కెటింగ్ కోసం భారీ బడ్జెట్ను కేటాయించినట్లు తెలుస్తోంది. అఖండ హిందీ డబ్బింగ్ వర్షన్ యూట్యూబ్లో సృష్టించిన రికార్డులను దృష్టిలో ఉంచుకుని అఖండ 2ను హిందీలో నేరుగా భారీ ఎత్తున విడుదల చేసేందుకు ప్రత్యేకంగా దృష్టి సారిస్తున్నారట. అటు తమన్ అందించిన సంగీతం మొదటి భాగంలోనే అఖండ పవర్ చూపించింది. ఇప్పుడు akhanda 2 పాటలు, ముఖ్యంగా టైటిల్ సాంగ్ అన్ని భాషల్లోనూ విడుదల చేసి ముందే మాస్ ఫేవర్ పెంచడానికి మేకర్ సన్నాహాలు చేస్తున్నారు. ఇక ఈ ప్రమోషనల్ టూర్స్కు సంబంధించిన పూర్తి వివరాలను విడుదల తేదీ దగ్గరవుతున్న నేపథ్యంలో చిత్ర బృందం త్వరలోనే అధికారికంగా ప్రకటించనుంది.